సెప్టెంబర్ పదహారున నిర్వహించే గణేష్ నిమజ్జన ఉత్సవానికి కాకినాడ వినాయక సాగర్ను పునరుద్ధరించాలని కాకినాడ నగర గణేష్ ఉత్సవ సమితి నాయకులు దోసలపూడి రమణరాజు, మాలకొండయ్య, సుబ్రహ్మణ్యం విజ్ఞప్తి చేశారు. నిర్వహణకు తగిన రీతిగా ప్రభుత్వం శాశ్వత ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని ప్రజా సమస్యల పరిష్కార వ్యవస్థ వేదికలో జిల్లా నూతన కలెక్టర్ సగిలి షణ్మోహన్ కలిసి సోమవారం వినతిపత్రం అందజేశారు.
కాకినాడ నగరంలో నగర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఏడో తేదీన వినాయక పండుగ ప్రారంభమవుతుంది. మనందరి తొలి పండుగ, మనందరం కూడా నిర్వహించుకునేటటువంటి వినాయక ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. పదహారో తేదీన ఉత్సవాలు ముగించుకొని నిమజ్జనం జరిగేటటువంటిది పదహారో తేదీ. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా కాకినాడలో ఏదైతే ఒక చరిత్ర ఉన్నటువంటి కాకినాడ చరిత్రని గత మూడు సంవత్సరాలుగా ఆ చరిత్రను బ్రేక్ చేసేసి వినాయక పండుగ యొక్క ఐక్యతని, హిందువుల యొక్క ఐక్యతని చిన్నాభిన్నం చేసినటువంటి ప్రభుత్వము, ప్రభుత్వ అధికారుల యొక్క విధానాలకి గతంలో నిరసన తెలియజేస్తాం. అనేక సందర్భాలుగా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ప్రజాప్రతినిధుల్ని కలవడం జరిగింది. అయినప్పటికీ కూడా అటువంటి వాతావరణం, గతంలో ఉన్న వాతావరణం కల్పించడంలో ఫెయిల్ అయ్యారు. కానీ ఇప్పుడు ఇవాళ కొత్తగా కలెక్టర్ గారు వచ్చి బాధ్యత తీసుకున్నారు. వారిని కలిసి గతంలో జరిగినటువంటి ఏదైతే ముప్పై ఐదు సంవత్సరాల యొక్క చరిత్ర ఏదైతే ఉందో ఆ చరిత్ర ఆధారంగా పర్మిషన్ ఇవ్వాలి. ఇక్కడ ఉండేటటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా కలవడానికి, స్వామీజీలను కలవడానికి, హిందువుల యొక్క ఐక్యతను పెంచడం కోసం, ఈ పండుగని ఐక్యంగా జరుపుకోవడం కోసం హైదరాబాద్ భాగ్యనగర్లో జరుగుతున్నటువంటి ఏదైతే గణేష్ ఉత్సవాలు ఉన్నాయో దాని తర్వాత జరిగేది కాకినాడలో జరుగుతుంది. అటువంటి వాతావరణాన్ని మళ్ళీ మనం తీసుకురావడం కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉందో దానికి అందరి యొక్క సహకారం, ముఖ్యంగా మీడియా సహకారం కూడా ఉండాలని కోరుతున్నాం. ఇవాళ జరుగుతున్నటువంటి పరిస్థితిలో కాకినాడ నగరంలో, అదేవిధంగా రూరల్లో సూర్యాపేట బీచ్లో రెండు ప్రాంతాల్లో కూడా పదిహేను వందల కంటే ఎక్కువ పందిర్ల ద్వారా వినాయకుడి నిమజ్జనం జరుగుతుంది. ఇక్కడ అన్నీ కూడా కాకినాడలోనే జరిగేవి, కానీ దూరం అవుతున్న దృష్ట్యా అధికారులు ఆలోచన చేసి సమితి ఆలోచనతోటి రెండు ప్రాంతాల్లో పెట్టినటువంటి పరిస్థితి. అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వంలో తొమ్మిది విభాగాలు వారి యొక్క ప్రభుత్వ శాఖలన్నీ కూడా దానికి కోఆపరేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. కలెక్టర్ గారికి చెప్పాం, కలెక్టర్ గారు స్పందించారు. ఒక వారం రోజులు ఆర్డీఓ గారితో ఒక స్పెషల్ సమావేశం ప్రత్యేకంగా నిర్వహిస్తాం, దాంట్లో అన్ని నిర్ణయాలు తీసుకుందాం, ఘనంగా చేద్దామని చెప్పి చెప్పారు. కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఇవాళ ఈ యొక్క ఉత్సవాలు ఏడో తేదీ నుంచి పదహారో తేదీ జరుగుతుంది. పదహారో తేదీ నిమజ్జన కార్యక్రమానికి మా పెద్దలు రమణరాజు గారు చెప్పిన విధంగా సుబ్రహ్మణ్యం గారు ఇంకా ముఖ్యమైన నాయకులందరూ తీసుకున్న నిర్ణయాల అనుకూలంగా ఇవాళ ఏదైతే భాగ్యనగరంలో నిర్వహిస్తున్నటువంటి వినాయక సమితి వారిని కూడా కాకినాడకి ఆహ్వానించేటటువంటి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మన కాకినాడకి రెండు వైపులు ఉన్నటువంటి స్వామీజీ ఏవైతే ఉన్నా ఉన్నారో వారిని కూడా పిలుస్తాం. అదేవిధంగా మన పవన్ స్టార్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కూడా కాకినాడ యొక్క ఉత్సవాల్లో పాల్గొనమని ఆహ్వానిస్తాం. ధన్యవాదాలు.